ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. కన్యారాశి వారి మే నెల కన్యారాశి వారి యొక్క ఫలితాలు. ఈ నెలలో కన్యారాశి వారి యొక్క గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే గనుక లగ్నంలో కేతువు కనబడుతున్నాడు. సప్తమ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహువు కనబడుతున్నారు. అష్టమ స్థానంలో రవి, భాగ్యస్థానంలో గురువు, లాభస్థానంలో కుజుడు సంచరిస్తూ ఉన్నారు. ఈ కారణంగా మీకు ఎలా ఉండబోతుంది ఈ నెల అన్నట్లయితే గనుక మీకు కూడా గత నెలతో పోల్చుకున్నట్లయితే ఈ నెల కొంచెం అనుకూలమైన ఫలితాలే కనబడుతున్నాయి. కోర్టు సమస్యలు కానీ, పోలీస్ కేసులు కానీ వాటి నుంచి బయటపడడము, ఇంట్లో సమస్యలు కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, కుటుంబ వివాదాలు కానీ, ఆస్తి వివాదాలు కానీ, మనస్పర్ధలు కానీ, గొడవలు కానీ వాటి నుంచి బయటపడడము, ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళతో తిరిగి మళ్ళీ మిత్రత్వం రావడము, గతంలో గొడవలు పడిన వాళ్ళతోటి మరల తిరిగి కలవడము, అన్యోన్య దాంపత్యము, విడిపోయినటువంటి భార్యాభర్తల మధ్య సఖ్యత, ప్రేమికుల మధ్య కలయికలు, ప్రేమికుల మధ్య గొడవలు తగ్గడంతో పాటుగా అన్యోన్యత, కొత్తగా ఎవరైనా ప్రపోజ్ చేస్తే అనుకూలించే పరిస్థితులు, అలాగే జీవన విధానంలో మార్పులు, క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవన విధానము బాగా కనబడుతుంది. కాబట్టి ఈ నెలంతా కూడా సమస్యలు చాలా శాతం తగ్గుతాయి. అలాగే ఏదైనా వస్తువులు కానీ, వాహనాలు కానీ క్రయ విక్రయాలు జరపడం వల్ల లబ్ధి లాభం కనబడుతున్నాయి. అలాగే కొత్త కొత్త వస్తువులు కొనుగోలు చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ముఖ్యంగా ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు కానీ, లేదా ఆగిపోయినటువంటి గృహ నిర్మాణ పనులు కానీ ముందరగా వెళ్ళే అవకాశం కనబడుతున్నాయి. కొత్తగా ఏదైనా ఇండస్ట్రీ పెట్టాలనుకున్నా, ఫ్యాక్టరీలు పెట్టాలనుకున్నా వాటికి సంబంధించినటువంటి ప్రభుత్వ అనుమతులు పొందగలిగే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే దానికి సంబంధించి లోన్లు కూడా శాంక్షన్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇల్లు కట్టేవారు కూడా లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు, వాహనాలు కొనాలనుకున్న దానికి సంబంధించినటువంటి ప్రభుత్వ లోన్లు లేదా గవర్నమెంట్ లోన్లు, లేకపోతే బ్యాంకు లోను మంజూరు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే గతంలో ఉన్నటువంటి సమస్యలు కానీ, కోపతాప ఆవేశాల వల్ల వచ్చినటువంటి గొడవలు కానీ తగ్గించుకునే ప్రయత్నం చేయడం, పరిష్కరించుకునే ప్రయత్నం చేయడంతో పాటు ఇంట్లో వివాదాలు, ఆస్తి వివాదాలు పరిష్కరించుకునే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అన్నదమ్ములతోటి, అక్క చెల్లెళ్ళతోటి సఖ్యత, కుటుంబపరమైనటువంటి బాధ్యతలు, శుభకార్యాలు చేయడము, ఇంట్లో కుటుంబ సభ్యులతోటి శుభకార్యాల్లో పాల్గొనడము, మీ ఇంట్లో ఏదైనా శుభకార్యము జరపడము, పిల్లలకు సంబంధించి వివాహం కోసం కానీ ఉద్యోగం కోసం కానీ చేసే ప్రయత్నాల్లో సఫలీకృతము అవ్వడము, గవర్నమెంట్ పరమైనటువంటి ఈ యొక్క ఏదైతే జాబులు ఉంటాయో వాటి కోసం ప్రయత్నం చేస్తే అనుకూలమైన ఫలితాలు కనబడుతున్నాయి. అలాగే ఆగిపోయిన గృహ నిర్మాణ పనులు ముందుకు సాగుతాయి. ఎవరైనా ఇల్లు కట్టాలనుకోవాలనుకున్నా అనుకూలిస్తుంది. ప్రభుత్వపరమైనటువంటి గృహ యోగ్యత కూడా ఎక్కువగా కనబడుతుంది కాబట్టి ప్రయత్నం చేయవచ్చు. అలాగే ఈ నెలలో ముఖ్యంగా గొప్ప నాయకత్వ లక్షణాలు కనబడుతున్నాయి మీకు. అంటే ప్రభుత్వ పరంగా కానీ వ్యవహార పరంగా కానీ లేదా మీరంటూ ఒక గొప్ప వ్యక్తిగా మారే ప్రయత్నాలు కనబడుతున్నాయి. అలాగే గొప్ప వ్యక్తుల పరిచయాల వల్ల మీ జీవితంలో మార్పులు కనబడుతున్నాయి. అలాగే అనేక రకాల ఆధ్యాత్మికపరమైనటువంటి పూజలు కానీ సేవా కార్యక్రమాలు కానీ ఎక్కువగా పాల్గొంటారు. మీ మాట తీరు వల్ల కానీ మీ విధానం వల్ల కానీ మీ ఆలోచనల వల్ల కానీ అందరూ మిమ్మల్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. పరిశ్రమలు పెట్టేవారికి లేదా కొత్త వ్యాపారాలు పెట్టేవారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి. నూతన ఉద్యోగ ప్రాప్తి, విదేశీ ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో ఉన్న వాళ్ళకి స్థిర నివాస యోగ్యత, గ్రీన్ కార్డులు లభించే అవకాశాలు లేదా కోరికలు తీరే అవకాశాలు కనబడుతున్నాయి. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు ముందరికి వెళ్తాయి. జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. చురుకుతనము బాగా పెరుగుతుంది. ఏ పని ప్రారంభం చేసినా సరే విజయం కనబడుతుంది ఈ నెల. అలాగే ప్రతి పని కూడా సామరస్యంగా పూర్తవుతుంది. మీకు ఒకేసారి పూర్తవ్వకుండా అయితే ఏ పని చేసినా సరే ఇష్టంతో చేయడం వల్ల చాలా తొందరగా మీకు ఆ పనులు పూర్తవుతాయి. వివాహ శుభకార్యాలు ఆగిపోయిన వాళ్ళకి గట్టిగా ప్రయత్నం చేస్తే ముందడుగు వేసే అవకాశాలు ఉన్నాయి. సంతాన ప్రయత్నాలు అనుకూలమైన పరిస్థితులు అయినా ఉంటాయి. శుభవార్త వినే అవకాశాలు కనబడుతున్నాయి. జనంలో కూడా విపరీతమైనటువంటి ఆకర్షణ ఏర్పడడంతో పాటుగా జీవిత భాగస్వామితో గొడవలు తగ్గి ఆనందంగా ముందుకు వేసే అవకాశాలు కనబడుతున్నాయి. జీవితంలో అనేక రకాల సమస్యల నుంచి తప్పించుకొని జీవితం మలుపు తిరిగి కొత్త జీవితాన్ని ప్రారంభించేటటువంటి పరిస్థితులు, జీవితంలో మార్పులు బాగా కనబడుతున్నాయని చెప్పవచ్చు. అయితే ధనం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవడం, డబ్బులు వృధా చేయకుండా ఖర్చు దాచుకోవడం, ఇన్వెస్ట్మెంట్లు చేయడం, పాలసీలు కట్టడం లేదా ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడం లాంటివి మీకు బాగా కలిసి వస్తాయి. షేర్లో, ట్రేడింగ్లో డబ్బులు పెడితే నష్టపోతారు, జాగ్రత్త. అప్పులు, అరువులు ఇవ్వడం కూడా మంచిది కాదు. మీకోసం కన్నా ఇతరుల కోసం బాగా పాటుపడతారు. ఏ పని ప్రారంభం చేసినా దిగ్విజయంగా పని పూర్తవుతుంది. అలాగే తల్లిదండ్రుల నుంచి లాభించవలసిన ఆస్తులు సంక్రమించడంతో పాటు ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. తెలివిగా మాట్లాడడం వల్ల, జాగ్రత్తగా మాట్లాడడం వల్ల ప్రతి వ్యక్తిని ఆకట్టుకోగలుగుతారు అని చెప్పవచ్చు. అలాగే ఇంట్లో ఉండేటటువంటి సమస్యలు పరిష్కారం కోసం మీరు బాగా కృషి చేస్తారు. అలాగే విద్యార్థులు కూడా గొప్ప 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 కాలేజీలో సీట్లు వచ్చే అవకాశాలు, ర్యాంకులు వచ్చే అవకాశాలు, భవిష్యత్తు గురించి చాలా జాగ్రత్తగా మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు, ఎగ్జామ్స్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు, అలాగే పరీక్షలు రాసేటటువంటి విద్యార్థులకి ఉత్తీర్ణత శాతం పెరిగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ కార్యాలయంలో బ్రహ్మాండమైనటువంటి మీ యొక్క సమర్థతను నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు. బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. ఉద్యోగంలో మార్పులు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కలిసి వస్తాయి. అలాగే కొత్త ప్రయత్నాలు చేయొచ్చు. వ్యాపారస్తులు కూడా వ్యాపార పరంగా సంతృప్తికరమైనటువంటి వ్యాపారాలు సాగుతాయి. వ్యాపార లాభాలు కనబడుతున్నాయి. శ్రమకు తగ్గ ఫలితం అయితే బ్రహ్మాండంగా కనబడుతుంది. స్త్రీలకు కూడా అనేక రకాల సమస్యల నుంచి బయటపడము, ఆనందంగా కాలం గడపడము, కొత్త వస్తువులు కొనుగోలు చేయడము, నగలు ఆభరణాలు కొనుగోలు చేయడం, బట్టలు కొనుగోలు చేయడంతో పాటుగా భర్తతో సౌఖ్యము, కుటుంబ వివాదాలు పరిష్కారము, సౌఖ్యము బాగా కనబడే అవకాశాలు కనబడుతున్నాయి. అన్ని రంగాల వారికి చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నాయి తప్ప మిగతా అన్ని రంగాల్లోనూ అనుకూలమైన వాతావరణం కనబడుతుంది. కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. పాటించవలసిన పరిహారము నవగ్రహ శాంతి మంత్రం పఠించడము మరియు లక్ష్మీ సహస్రనామాలు పఠించడం మీకు శ్రేయోదాయకంగా ఉండును. ఈ వీడియోని వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.